ఓం హ్రీంకారాసనగర్భితానవశకాం సౌం క్లీం కళాబిభృతిం సౌంఢాంబరధారిణీం వసుదం దౌతం త్రినోజ్వలం వందే పుస్తకపాశాంకుశమచలాం త్వాం గౌరీం త్రిపురాం పరార్పణాం శ్రీచక్రసంచారిణీం. అస్య శ్రీశుద్ధశక్తిమాలా మహామంత్రస్య. శ్రీమాత్రే నమః. హరి ఓం. GR ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మూడో తారీఖు నుండి నవంబర్ మూడో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు ద్వాదశ రాశుల రాశి ఫలాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఈ కాలంలో ధైర్యం, శక్తి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా జరుగుతాయి. అలాగే వృత్తిలో మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా అనుకూలంగా ఉంది. చక్కగా మంచి లాభాలు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తలు అవసరంగా ఉన్నాయి. కొంచెం ఆచితూచి సమయానికి చేయాల్సినటువంటి, పాటించాల్సినటువంటి సూచనలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ మేషరాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్టరత్నం మాణిక్యం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆర్థిక లాభం చాలా బాగుంది. అలాగే ఉద్యోగంలో నూతన అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో నూతన అవకాశాలు చేజిక్కుతాయి. అలాగే కుటుంబ సందర్శనలకు అనుకూలమైనటువంటి సమయం. అంటే కుటుంబంలో ఇంతవరకు ఏమైనా అశాంతి, చికాకులు ఏమైనా ఉన్నట్టుగైతే అవన్నీ కూడా పోయి చక్కగా ఉంటుంది. అలాగే ఈ వృషభ రాశి వారికి అదృష్ట రంగు, అదృష్టరత్నం పసుపు, అలాగే సంఖ్య ఆరు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి వ్యాపారంలో పురోగాభివృద్ధి జరుగుతుంది. అలాగే సంబంధాలు మెరుగుదల కనిపిస్తున్నాయి. సంబంధాలను కూడా మెరుగుదలలో ఉంటాయి. అలాగే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఈ వారం తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. అలాగే మిథున రాశి వారికి రత్నం పసుపు, అలాగే అదృష్ట సంఖ్య ఐదు. తదుపరి కర్కటక రాశి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కుటుంబ ఆర్థిక సమస్యలు కొంతవరకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఓర్పుతో ప్రతి విషయాన్ని కూడా ఓర్పుతో సహనంతో మీరు వ్యవహరించే విధంగా ఉండాలి. అలాగే కొన్ని పనులు ఆలస్యం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరి అదృష్ట రత్నం పసుపు, అలాగే అదృష్ట సంఖ్య ఒకటి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి వృత్తి రంగంలో ప్రగతి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతోషకరమైనటువంటి పరిణామాలు ఉంటాయి. మీకు మనసుకి సంబంధించినటువంటి అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నీ కూడా చక్కగా తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్య పరిరక్షణ మాత్రం ముఖ్యంగా మీరు ఆరోగ్యాన్ని పరీక్షించుకుంటూ ఉండాలి. ఈ వారం ఆరోగ్య సమస్యలు కొంచెం తలెత్తే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త పడండి. అలాగే వీరికి అదృష్ట రత్నం మాణిక్యం, అలాగే అదృష్ట సంఖ్య నాలుగు. తదుపరి కన్యరాశి. ఈ కన్యరాశి వారికి పేదరికంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారికి పేదరికాలు నుండి బయటపడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో పురోగాభివృద్ధి కనిపిస్తోంది. అలాగే విద్యార్థులకి ముఖ్యంగా అనుకూలంగా ఈ వారం ఉంది. అలాగే ఈ కన్యరాశి వారికి అదృష్ట రత్నం గోమేదకం, అలాగే అదృష్ట సంఖ్య ఏడు. తదుపరి తులారాశి. సంభావ్యంగా వ్యాపారాన్ని విస్తరణ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త సంబంధాలు, సత్సంబంధాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యానికి జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వీరికి అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రత్నం పసుపు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక వృశ్చిక రాశి వారికి ప్రేమ జీవితం, కుటుంబంలో ఆనందం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వీరికి ఆర్థికంగా మంచి లాభాలు చేకూరే అవకాశం ఉంది. అలాగే వీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సత్వరంగా తీరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరి అదృష్ట రత్నం హెచ్చ, అలాగే అదృష్ట సంఖ్య మూడు. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు ప్రయాణాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త అవకాశాలు చేజిక్కుతాయి. అలాగే ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరికి అదృష్టరత్నం కోరల్, అలాగే అదృష్ట సంఖ్య రెండు. తదుపరి మకర రాశి.
ఈ మకర రాశి వారికి మాత్రం కష్టాలకి పరిష్కారాలు అనేటువంటివి కనిపిస్తున్నాయండి ఈ వారం. అలాగే ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళే ముందుకు వెళ్ళేటువంటి పరిణామాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే మీరు మనోధైర్యంగా ఉండి మీరు అనుకున్న పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేయడానికి మీరు మనోధైర్యంతో ముందుకు వెళ్ళాల్సిందిగా సూచన జరుగుతుంది. అలాగే ఈ మకర రాశి వారికి అదృష్ట రత్నం డైమండ్, అలాగే అదృష్ట సంఖ్య తొమ్మిది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి సామాజిక పరిస్థితులు మెరుగవుతాయి. అలాగే ఉద్యోగంలో పురోగాభివృద్ధి ఉంది. అలాగే వ్యాపారంలో లాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వృత్తి వ్యాపారాల్లో మంచి లాభసాటిగా కూడా ఉంది. వీరికి అదృష్ట రత్నం పసుపు, అదృష్ట సంఖ్య ఐదు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఆర్థిక రంగంలో జాగ్రత్త అవసరం. అలాగే ఆరోగ్యం గత వారం కన్నా ఈ వారం మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కరించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరికి అదృష్ట రత్నం గోమేదకం, అదృష్ట సంఖ్య ఆరు. ఈ ఈ వారం ద్వాదశ రాశుల రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి.